శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. తులారాశి తులారాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు సక్రమమైనటువంటి పద్ధతుల్లో నెరవేరుతుంటాయి. కొంత చిన్నపాటి ఆరోగ్యమైనటువంటి సమస్య ఏర్పడుతున్నప్పటికీ కూడా వారు అనేకానేకమైనటువంటి విషయాలు తెలుసుకొని వాటిపైన పరిశోధన చేసినట్టుగా చేసి అవి నివారణ పొందడానికి మార్గం అనేటువంటిది సుగమం చేసుకోవడానికి ప్రయత్నాలు అనేటువంటివి ముమ్మరం చేస్తూ ఉంటుంటారు. పైవారితో మంచి మన్ననలను పొందుతూ ఉంటారు. కుటుంబ సభ్యులందరితో కూడాను చక్కని శుభ సల్లాపంతో ఆనందంగా కాలం గడిపి సుఖంగా ఉంటూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.